సంథింగ్ ఒక సెన్సేషన్ ఏదో జరగబోతోంది అనే ఒక సస్పెన్స్ మహానాడుకు సంబంధించి. మహానాడు అంటేనే చాలా గ్రాండ్గా చేస్తారు. టీడీపీ నాయకులకు ఒక అతిపెద్ద పసుపు పండగ. రైళ్లు ఖాళీ ఉండవు, బస్సులు ఖాళీ ఉండవు, ఎక్కడెక్కడి నుంచో స్వచ్ఛందంగా వచ్చేస్తారు. ఇప్పుడు కూడా దాదాపు ఒక 5 లక్షల మంది వస్తారు అని ఒక అంచనా. 5 లక్షల మంది రావడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమానికి. అలాగనుకుంటే వాళ్ళకి లక్షన్నర దాకా సభ్యత్వాలు ఉన్నాయి, సారీ కోటిన్నర దాకా సభ్యత్వాలు ఉన్నాయి. అలాగని కోటిన్నర మంది రారనుకోండి, కానీ 5 లక్షల మంది వస్తారు అనేది ఒక బలమైన అంచనా. 5 లక్షల మందికి భోజన ఏర్పాట్లు అంటే, 5 లక్షల మందికి ఒక అతిపెద్ద ప్రాంగణం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మహానాడు నిజంగా చాలా అద్భుతంగా నిర్వహించాలి ఈసారి, ఎందుకంటే అధికారులు ఉన్నారు. అంతేకాదు చరిత్రలో నిలిచిపోయేవాళ్ళు, అది కూడా కడపలో జరుగుతోంది. ఇప్పుడు కడప వైపుకు మొత్తం కడప రైళ్లు ఖాళీ ఉండవు, కడపలో వైపు బస్సులన్నీ అటే వెళ్తాయి, ఎక్కడెక్కడి నుంచో కడప రూట్లన్నీ బిజీ అయిపోతాయి. ఇప్పుడు కడప హైవే అంతా మారుమోగిపోద్ది పసుపు జెండాలతో మొత్తం. సో ఇటువంటి నేపథ్యంలో ఈసారి ఎలాంటి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు, చరిత్రలో నిలిచిపోయేలా కడపలో మహానాడు జరగబోయే మహానాడు ఉండాలి అని చెప్పి టీడీపీయే ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటుంది అంటే ఎలాంటి ప్రకటన చేయబోతున్నారు అనేది ఇక్కడ కీలకం. నారా Lokesh కైనా పట్టాభిషేకం చేస్తారా? నారా Lokesh ని ఏమన్నా పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తారా ఏంటి అనేది తెలియదు. కాకపోతే దానికి సంబంధించి ఆ దిశగా కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఏదేమైనా ఈ నెల 27, 28, 29 తేదీల్లో ఒక పండగలా నిర్వహించాలి మహానాడు అనేది అయితే అందుకు తగిన ఏర్పాట్లు అయితే చేస్తోంది.